హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు భారతి అండి. భారతి గారి వయసు వచ్చేసి 36 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 60 కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి 5.5 ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా చాలా అందంగా ఉంటారండి. తనకు పెళ్ళై 10 సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారట. తన హస్బెండ్ బిజినెస్ చేసేవారని చెప్తూ ఉన్నారండి. తను కూడా బిజినెస్ చేస్తాను అని చెప్తూ ఉన్నారు. బిజినెస్ పరంగా తను నెలకి 70,000 వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తన హస్బెండ్ ఉద్యోగం కోసం బొంబాయి వెళ్ళాడని చెప్తూ ఉన్నారు. అప్పటి నుండి అతను తిరిగి రాలేదంట. తను అందుకే రెండో మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాను అని చెప్తూ ఉన్నారండి. ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉండడం చాలా కష్టంగా ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. తను మా మ్యాట్రిమోనీ ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉండేవారని చెప్తూ ఉన్నారు. అందుకే తను రెండో మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్తూ ఉన్నారు. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి అబ్బాయిని చూసి పెట్టండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తనని చేసుకునే అబ్బాయికి 50 లక్షల వరకు కట్నం ఇస్తాను అంటున్నారు. తనని ప్రేమగా చూసుకొని తనకు తోడుగా ఉంటే చాలని మాత్రమే కోరుతూ ఉన్నారండి. దయచేసి ఈ వీడియోని చూసిన వారు, రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.